వినుకొండ పట్టణం మార్కాపురం రోడ్లోని రంగా సెంటర్ వద్ద వంగవీటి మోహన్ రంగా 35వ వర్ధంతి వేడుకలు కాపు యువత కారుపల్లి నాసరయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. గుంటూరు జిల్లా కార్యదర్శి నిశంకరరావు శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడారు.
చంపేశామంటారు, మరి కొంతమంది ఏమో చంపించామంటారు, మరి కొంతమంది ఏమో చచ్చిపోయాడు అంటారు. ఇప్పటికీ మా గుండెల్లో బతికున్నాడని కొన్ని వేల లక్షల మంది అంటా ఉన్నారు. 40 సంవత్సరాల అనుభవం. జైల్లో కార్పొరేటర్ ఉండి పిలుపునిస్తే 25 లక్షల మంది మీటింగ్కి వచ్చారు. 3 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు. ఆయన ప్రధానమంత్రిగా చేయలేదు, ముఖ్యమంత్రిగా చేయలేదు, మంత్రిగా చేయలేదు, కనీసం 5 సంవత్సరాలు ఎమ్మెల్యే కూడా పూర్తి చేయలేదు. ఈరోజు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీతో పోటీ పడి దేశవ్యాప్తంగా కొన్ని లక్షలాది విగ్రహాలు ఉన్నాయంటే అది ఆయన గొప్పతనమే. ఆయన ఎవరు మీ అందరూ తెలుసు. ఒంటి పేరు మోహన్ రంగా, ఇంటి పేరు వంగవీటి. అటువంటి వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ
ఏం పేరు చెప్పాలి? కారుపల్లి నాసరయ్య కాపు యువత.
కారుపల్లి నాసరయ్య కాపు యువత వాళ్ళందరూ కూడా మా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వంగవీటి రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక జోహార్లు అర్పిస్తా ఉన్నాం. మరి ఆ రోజు వంగవీటి రంగా గారిని కాపాడుకుని ఉంటే ఈరోజు విగ్రహం పెట్టి పూలదండ వేయాల్సిన పరిస్థితి లేదు. చాలా దురదృష్టకరమైన విషయం. అందుకనే ఒక మనిషి బతికున్నప్పుడు కాపాడుకోలేని మనం ఇలాగ విగ్రహాలు పెట్టి పాలాభిషేకం వేసి పూలదండేసి అన్నదానం చేయడం వల్ల పోయిన మనిషి తిరిగి వస్తాడా? అదే ఆ మనిషిని ఆ రోజు కాపాడుకుంటే మరి ఆ తర్వాత ప్రజారాజ్యం చిరంజీవితో పని ఉందా, ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ గారితో పని ఉందా? కాబట్టి ఏ ఆశయాల కోసం రాజకీయాల్లోకి వచ్చాడో, ఎటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, హరిజన గిరిజనుల కోసం, ముస్లిం మైనార్టీ సోదరుల కోసం, 27.8% ఉన్న కాపుల కోసం, రాజ్యాధికారి కోసం మరి ఆ రోజు జెండా పట్టుకుని రాజకీయాల్లోకి వచ్చిన వంగవీటి రంగా అర్ధాంతరంగా తన యొక్క ఆశయాలను పూర్తి చేయకుండా వెళ్ళిపోయాడు. అటువంటి ఆశయాలను పూర్తి చేయడానికే కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రూపంలో వంగవీటి మోహన్ రంగా గారు బతికే ఉన్నారు. అందుకని ఏదైనా కారణం వల్ల ఇదే పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోలేక ఇలాంటి విగ్రహం పెట్టే పరిస్థితికి వస్తే ఈ జాతిని క్షమించే అవకాశం ఉందా? కాబట్టి సోదరులారా, చేసిన తప్పు మరలా చేయొద్దు, మానవ జాతి మరలా తప్పు చేయొద్దు. ఎందుకంటే ఒక కాపుల కోసమో బడుగు బలహీన వర్గాల కోసం వచ్చిన వ్యక్తి రంగా గారు కాదు. అతను ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి పరిమితం చేయకూడదు. అటువంటి వంగవీటి రంగా గారి యొక్క ఆలోచనల్ని, సిద్ధాంతాలని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయాలంటే మనకున్న ఒకే ఒక అవకాశం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారిని మరి రంగా గారి యొక్క ఏ ఆశయాలైతే వదిలేశాడో వాటిని రంగా గారి ద్వారా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా మనం మరి పూర్తి చేయాలని, ఆ ఆశయాలను పూర్తి చేసే బాధ్యత జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు తీసుకుంటారని, అతని కోసం, అతని సిద్ధాంతాల కోసం ఎవరైతే పనిచేశారో వాళ్ళందరూ కూడా జనసేన పార్టీని ఆదరించాలని, ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారం వచ్చిన ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో బెజవాడ అనగా తక్కువ గుర్తొచ్చే పేరు వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి వంగవీటి రంగా గారి పేరు విజయవాడ పెట్టబడడం బాధాకరం. ఖచ్చితంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వంగవీటి రంగా గారి పేరు మారుమోగే విధంగా కొత్తగా ఏర్పడే ప్రతి ఒక్క వ్యవస్థకు కూడా వంగవీటి రంగా పేరు పెట్టే బాధ్యత జనసేన తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్న మా నాసరయ్య, అదేవిధంగా కాపు యువత, ఈ రంగా సెంటర్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున పేరు పేరున హృదయం దండేసుకుంటూ ఒకసారి రంగా గారికి హృదయపూర్వక జోహార్లు నేర్పించుకుంటున్నాం. జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్.